ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2024 జనవరి 18 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha rasi వారికి గురువారం రోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. అలాగే శుభకార్యాల నిమిత్తంగా చేసే ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతాయి. విలువైన వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. అలాగే భవిష్యత్తు కార్యాచరణం నిమిత్తంగా చేసే ఆలోచనల్ని చాలా సఫలీకృతమవుతాయి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా ఉండేటువంటి ఇబ్బందులన్నీ కూడా సమసిపోయే అవకాశం ఉంది. విశేషమైన విధంగా శుభంగా ఉండబోతుంది. ఈరోజు మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే ఉద్యోగ పరంగా పై అధికారులతో ఉన్న ఇబ్బందుల్ని అన్ని కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఈరోజు ఇంట్లో మార్పులు చేస్తారు. అయితే ఇంటి పనులు పూర్తి చేయడానికి ధనం అధికంగా ఖర్చు అవుతుంది. అలాగే వృత్తి వ్యాపార పరంగా అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నాలు నెరవేరే పరిస్థితులు ఉన్నాయి. మొండి బాకీలు వసూలవుతాయి. ఈ రోజు ఎంతటి పనినైనా సరే అవలీలగా చేసేస్తారు. అలాగే ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ రోజు కొనుగోలు చేయడానికి కూడా చాలా అనుకూలమైన రోజు. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఇంకా Kumbha rasi వారు ఈ రోజు మానసిక ఒత్తిడిని దూరం చేసుకోవడానికి మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న ప్రదేశాలకు వెళ్తారు. అలాగే జీవిత భాగస్వాములు మంచి సంతోషకరంగా వారి పిల్లలతో గడిపే అవకాశం ఉంది. అలాగే ప్రేమికులు కూడా ఈ రోజు మంచి రొమాంటిక్ క్షణాలని కలిసి ఆస్వాదిస్తారు. అలాగే ఈ రోజు కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి చాలా మంచి రోజు. స్త్రీ పురుష మిత్రులతో ఉన్న చికాకులు దూరం అవుతాయి. ఈ రోజు బంధుమిత్రులతోటి సరదాగా సమయాన్ని గడుపుతారు. పని చేస్తున్న చోట మంచి గుర్తింపు లభించే అవకాశం ఉంది. విద్యారంగంలో కూడా చాలా శుభ ఫలితాల్ని పొందుతారు. రానున్న కాంపిటేటివ్ పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. మొత్తం మీద Kumbha rasi వారికి గురువారం రోజు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఈరోజు ఉండబోతుంది. ఇక Kumbha rasi వారు గురువారం రోజు వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు మరిన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ సరస్వతి కవచాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.